స్వచ్ఛదనం పచ్చదనం పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. గత ప్రభుత్వం పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి పేరుతో కార్యక్రమాలు నిర్వహిస్తే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నేటి నుంచి 9వ తేదీ వరకు 5 రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహించాలని ప్రణాళికలు సిద్ధం చేసింది. 5 రోజుల్లో ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించాలనే దానిపై షెడ్యూల్ను కూడా సిద్ధం చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం నేడు ప్రారంభమైంది. ఈ కార్యక్రమం 5 రోజుల పాటు కొనసాగనుంది. మొదటి రోజు ర్యాలీ, రెండవ రోజు తాగునీరు, వర్షపు నీరు నిల్వలపై అవగాహన, మూడవ రోజు మురుగు కాలువలు శుభ్రం చేయడం, రోడ్లపై ఉన్న గుంతలు, మురుగు గుంతలను పూడ్చడం, నాలుగో రోజు జ్వరాల సర్వే, డెంగ్యూ సర్వే, 5వ తేదీన జనావాసాలు శుభ్రం చేయడం, స్కూళ్లలో శ్రమదానం, వనమహోత్సవంలో భాగంగా మొక్కలు నాటనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం పెద్దపల్లి జిల్లాలో ప్రారంభమైంది. స్వచ్ఛదనం పచ్చదనం ప్రారంభోత్సవ కార్యక్రమానికి కలెక్టర్ శ్రీహర్ష ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఇందులో భాగంగా పెద్దపల్లి మున్సిపల్ ఆధ్వర్యంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానం నుంచి విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని చెట్లు నాటాలని, చెట్లు లేకపోతే మనుగడకే ప్రమాదమని అన్నారు. అలాగే ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, అలాగే వీధులను కూడా పరిశుభ్రంగా ఉంచుకునేందుకు ప్రతి ఒక్కరూ పాటుపడాలన్నారు.
సో మీ అందరికీ తెలుసు, ఈ రోజు తెలంగాణ గవర్నమెంట్ ఈ రోజు నుంచి నెక్స్ట్ 5 డేస్ స్వచ్ఛదనం పచ్చదనం అని క్యాంపెయిన్ మనం తీసుకుంటున్నాం. సో ఇది అనేక మిగతా క్యాంపెయిన్స్ కాకుండా దీంట్లో మా మున్సిపల్ సిబ్బంది కానీ కాకుండా ఎంప్లాయీస్ కాకుండా పబ్లిక్ అందరినీ ఇన్వాల్వ్ చేయాలి. ఆ సెన్స్ ఆఫ్ శానిటేషన్ కానీ ఈ ప్లాంటేషన్ గురించి కానీ పబ్లిక్ అందరినీ పార్టిసిపేట్ చేయాలి అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది. అందరినీ తీసుకునేదానికి మనం ఈ ర్యాలీతో స్టార్ట్ చేస్తాము. ఈ ర్యాలీలో కానీ మెప్మా సిబ్బంది కానీ, స్టూడెంట్స్ కానీ, డిఫరెంట్ స్కూల్స్ నుంచి వచ్చిన స్టూడెంట్స్ కానీ, పిల్లలందరి ద్వారా మనం ఈ ర్యాలీ చేసి ఒక మెసేజ్ అనేది పబ్లిక్ లో తీసుకుని వెళ్తాం. అండ్ ఇక్కడతో కాకుండా మీరు మీ ఇంటికి వెళ్ళినప్పుడు మీ ఇంటి దగ్గర ఉన్న ఇంకా పెద్దపల్లి పట్టణం ఇంకా శానిటేషన్ లో కానీ క్లీన్లెస్ లో కానీ ఇంకా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తాం. మీ అందరినీ ఇదే కాదు, ఇంకా నెక్స్ట్ 5 డేస్ అండ్ ఫర్దర్ కూడా ఇంకా పార్టిసిపేట్ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తూ thank you very much.
ప్రజా జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు తెలంగాణ సర్కార్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ శ్రీకాంత్ కోరారు. పెద్దపల్లి జిల్లా ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో విద్యార్థులు, మహిళా సంఘాలతో కలిసి అవగాహన ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. నేటి నుంచి 9వ తేదీ వరకు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు కమిషనర్ శ్రీకాంత్ పేర్కొన్నారు. వర్షాకాలం వ్యాధులు వ్యాప్తి చెందే అవకాశం ఉందని ప్రతి ఒక్కరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. ఇళ్లలో చెత్త సేకరణ, మురికి గుంటలను పూడ్చే కార్యక్రమాన్ని చేపడతామన్నారు. వీధి కుక్కల బెడద నివారించేందుకు ప్రత్యేక కార్యాచరణ తీసుకోనున్నట్లు కమిషనర్ తెలిపారు. నగరపాలకలోని ఆయా ఏరియాల్లో సమావేశాలు నిర్వహించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. రామగుండం కార్పొరేషన్ పరిధిలో ప్రతి ఒక్కరూ క్లీన్ అండ్ గ్రీన్ సిటీ కోసం సహకరించాలని కమిషనర్ శ్రీకాంత్ కోరారు.
మేడిపల్లి సెంటర్లో విద్యార్థులతోటి, అలాగే మున్సిపాలిటీ మహిళా సంఘాలు, అంగన్వాడీలు, మున్సిపాలిటీ సిబ్బంది, ప్రజలందరితోటి కూడా ర్యాలీ తీసి ఈ వాడలో ఈరోజు ప్రారంభించడం జరిగింది.
నేను పంపిస్తాను, పెట్టుకో, సైడ్కి పెట్టుకో.
మరి ముఖ్యంగా ఈ స్వచ్ఛదనం పచ్చదనంలో ముఖ్యంగా ఈరోజు ఈ వార్డులో ప్రతి వార్డులో మన నగరపాలికలో ఉన్నటువంటి 50 డివిజన్లలో కూడా అందరూ సమావేశం ఏర్పాటు చేసుకుని అక్కడ ఉన్న సమస్యలను గుర్తించడం జరుగుతుంది. ఈ వర్షాకాలానికి దోమల నివారణ చర్యలు, చెత్తను చెత్త బండ్లకి ఇచ్చేసి సెగ్రిగేషన్ చేసి చెత్త బండ్లకి ఇవ్వడము, ఎవరు రోడ్డు మీద పడేయకుండా ఉండడము, ప్లాస్టిక్ వాడకుండా ఉండడము, ఈ విధంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ కూడా ఈరోజు ఈ సమావేశంలో అన్ని గుర్తించి రేపటి నుంచి ఫీల్డ్ మీద ఆ ప్రాంతాల్లో గుంతలు పూడ్చడము, డీసిల్టేషన్ చేయడము, కుక్కల బెడద లేకుండా ఉండడానికి ఏబీసీ సెంటర్లు ప్రారంభించి వాటిని తరలించడం లాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొని ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాల్సిందిగా కోరడం జరుగుతుంది.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ప్రజలు భాగస్వాములై విజయవంతం చేయాలని రాజన్న siricilla జిల్లా సీఈఓ మచ్చాగీత కోరారు. రాజన్న siricilla జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో నిర్వహించిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమానికి మండల ప్రత్యేక అధికారి మచ్చాగీత హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులతో, మహిళా సంఘాల సభ్యులతో ప్రభుత్వ పాఠశాల నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. విద్యార్థులు పచ్చదనంపై స్లోగన్స్ ఇస్తూ ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం అంబేద్కర్ చౌరస్తా వద్ద మానవహారంగా ఏర్పడ్డారు. ఈ సందర్భంగా ప్రత్యేక అధికారి మచ్చాగీత మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై విజయవంతం చేయాలని అన్నారు. ఈ నెల 5 నుంచి 9 వరకు 5 రోజుల పాటు జరిగే వివిధ కార్యక్రమాల్లో ప్రజలు, మాజీ ప్రజాప్రతినిధులు భాగస్వాములై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్వచ్ఛదనం పచ్చదనం అనే ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారు జిల్లా స్థాయిలో ఉన్న అధికారులకు మరియు మండల ప్రత్యేక అధికారులకు, అదేవిధంగా గ్రామ ప్రత్యేక అధికారులకు ఎంపీఓస్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం అనేది ఈ రోజు నుండి 9వ తారీఖు వరకు నిర్వహించాల్సిందిగా సూచనలు జారీ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మొదటి రోజుగా ఈరోజు హై స్కూల్ స్థాయి విద్యార్థులతో ర్యాలీస్, పచ్చదనం పరిశుభ్రత పైన తప్ప, అదేవిధంగా పబ్లిక్ ప్రైవేట్ ప్లేసెస్లలో కూడా ఎక్కడైతే అపరిశుభ్రత ఉందో వారికి కూడా నోటీసులు ఇవ్వాల్సిందిగా చెప్పాము. ఎక్కడైనా డెబ్రీస్ ఉన్నా కూలగొట్టాల్సిందిగా సూచనలు జారీ చేస్తున్నాము. రేపు నీటికి సంబంధించిన అన్ని ఇష్యూస్ కూడా చూడడం జరుగుతుంది. అదేవిధంగా 9వ తారీఖు ఇంటింటా మొక్కలు నాటడం, ప్రభుత్వ ప్రైవేట్ స్థలాలలో కూడా ఎక్కడైతే స్థలం ఉంటుందో అక్కడ మొక్కలు నాటాల్సిందిగా సూచించడం అయితే జరిగింది. ఈ విధంగా ప్రభుత్వ అధికారులతో పాటు సమాజంలో మనం అందరం కూడా భాగస్వాములై మొక్కలు నాటాల్సిందిగా కోరుతున్నాం.